తిరుప్పావై తొమ్మిదవ రోజు పాశురం. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sridarshanam. Andal తిరువడిగలే శరణం. తూమని మాడత్తు చుట్రుం విలక్కరియా தூபம் கமலத்து இளனை மேல் கண்வருளம் மாமான் மகளே மானக்கதாவம் தாழ்த்திரவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன் மகள்தான் உமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமப்பெருந்துயில் மந்திரப்பட்டாலோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று నామం பலவும் நவின்றோ ఏలోరెంబావాయ్. భావార్థం: ఈ పాశురంలో ఆండాల్ అమ్మవారు తన సఖులను లేపుతూ పెద్ద సంపదలు, ఐశ్వర్యాలు ఉన్నా కూడా భగవంతుని సేవలో మునిగిపోయిన గోపిక గురించి చెబుతారు. ఆ గోపిక ఇంటి ముందు ముత్యాల తోరణాలు, బంగారపు తలుపులు, వెండి అంచులు, సంపదతో నిండిన భవనం ఉన్నా ఆమె మాత్రం సుఖాలలో మునిగి నిద్రపోవడం లేదు. నీ దగ్గర అంతటి ఐశ్వర్యం ఉన్నా నీవు గర్వపడలేదు. మేమంతా కృష్ణుని సేవ కోసం బయలుదేరితే నువ్వు ఇంకా నిద్రలోనే ఉండడం తగదు. ఈ పాశురం ద్వారా ఆండాల్ చెప్పే ముఖ్య సందేశం, భగవంతుని సేవకు సంపద అడ్డు కాదు. నిజమైన భక్తి అంటే సమయం, అహంకారం, ఆలస్యం లేకుండా ఆయన పాదాల దగ్గరకు చేరడం. అందుకే శ్రీకృష్ణుని పిలుపు వినగానే మనం కూడా ఈ గోపికలతో పాటు లేచి భగవంతుని సేవలో అడుగు పెట్టాలి. తిరుప్పావై తొమ్మిదవ రోజు పాశురం సమాప్తము. జై శ్రీమన్నారాయణ.